నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఈరోజు నేను marokonam వేదికగా రెండు ముఖ్యమైనటువంటి వార్తలు చెప్పేందుకు ఇక్కడికి వచ్చానన్నమాట. అందులో మొదటి వార్త ఏంటంటే కాస్త వాస్తవానికి దగ్గరగా ఉంది, కొంచెం కొత్తగా ఉంది, రేపు జరిగినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అని అనిపించే వార్త ఒకటైతే, ఇంకొకటి చూడగానే అబ్బా ఎవడో బాగా పులిహోర కలిపాడురా, ఎవడో బాగా మసాలా దట్టించి వండి వార్చాడురా అని అనిపించేటటువంటి మరొక వార్త రెండో వార్త అన్నమాట. సో ఈ రెండు ఎట్ ఏ టైం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఒక పక్క మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా దీని మీద సాయంత్రానికల్లా చర్చోపచర్చలు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. కాబట్టి వీటి గురించి నా అభిప్రాయాన్ని, నా విశ్లేషణని, నేను తెలుసుకున్నటువంటి సమాచారాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అందుట్లో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సిన వార్త ఏంటంటే పవన్ కళ్యాణ్ గురించి. ఎస్, పవన్ కళ్యాణ్ తన మనసు మార్చుకున్నారు, ఆయన రెండు చోట్ల పోటీ చేయబోతున్నారనేది ప్రధానమైనటువంటి వార్త ఇప్పుడు హల్చల్ చేస్తోంది. దాదాపు మధ్యాహ్నం నుంచి ఎక్కడ చూసినా, ఏ ఫేస్బుక్ పేజ్ పేజ్ మీద చూసినా, ఏ వాట్సాప్ గ్రూప్లో చూసినా ఇదే వార్త అయితే చక్కర్లు కొడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఆ వార్త సారాంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నుంచి పోటీ చేయబోతున్నాడు. రెండు చోట్ల పోటీ చేయటం అంటే రెండు అసెంబ్లీ స్థానాల నుంచి కాదు, ఒక అసెంబ్లీ స్థానం నుంచి ఒక పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసేటటువంటి ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు అనేదైతే ప్రధానంగా చక్కర్లు కొడుతున్నటువంటి వార్త. దాని కంటిన్యూషన్గా ఏం చెప్తున్నారు, రేపటి రోజున ఈ యొక్క పొత్తులో భాగంగా ఎలాగో మనం కేంద్రంతో సఖ్యతగా ఉన్నాం కాబట్టి, ముందు నుంచి ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి రేపటి రోజున అవసరమైతే కేంద్ర మంత్రిగా కూడా అవకాశం దక్కొచ్చు అనేటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఒక అసెంబ్లీ స్థానం నుంచి ఒక పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. రేపు కేంద్ర మంత్రిగా అవకాశం దొరికినట్లయితే ఎలాగో పార్లమెంట్ స్థానానికి పోటీ చేశాడు కాబట్టి ఇటు అసెంబ్లీ స్థానానికి రిజైన్ చేసి అటు వెళ్ళిపోతారు. లేదు లేదు పరిస్థితుల పరిణామాలు దానికి అనుకూలంగా లేవు అనుకుంటే పార్లమెంటు స్థానానికి రిజైన్ చేసేసి అసెంబ్లీ స్థానాన్ని అట్టిపెట్టుకుంటారు. ఎలాగో రేపు గెలిచి అధికారంలోకి వచ్చేది మనమే కాబట్టి తను ఖాళీ చేసిన స్థానంలో మళ్ళీ తన సొంత అభ్యర్థిని పెట్టి గెలిపించుకోవడం పెద్ద టాస్క్ కాదు, పెద్ద కష్టమైన పని కాదని చెప్పేసి అయితే ఆయన భావిస్తున్నట్లుగా అయితే ఈ వార్త తిరుగుతోంది. ఏకంగా స్థానాలు కూడా చెప్పేస్తున్నారు. అందుట్లో అసెంబ్లీ స్థానం పిఠాపురం అని, పార్లమెంటు స్థానం అనకాపల్లి అని చెప్పేసి అయితే ఒక చర్చ నడుస్తోంది. ఇది పూర్తిగా వార్త యొక్క సారాంశం. ఇది ఎంతవరకు వాస్తవానికి దగ్గరగా ఉందంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల పరిస్థితులు, అంతకు ముందున్నటువంటి పరిణామాల పరిస్థితులను బేరీజ్ వేసుకున్నట్లయితే కొంతవరకు ఒక నైంటీ పర్సెంట్ నిజమేనేమో, నమ్మొచ్చేమో అనేటటువంటి విధంగా అయితే ఈ వార్త ఉంది. ఎందుకంటే గతంలోనే అనకాపల్లి స్థానం నుంచి నాగబాబు పోటీ చేస్తారు అనేటటువంటి ఒక చర్చ అయితే జరిగింది. కారణాలు ఏవో కానీ ఆ తర్వాత నాగ నాగబాబు పేరు అయితే మళ్ళీ తెర మీదకు రాలేదు. అనకాపల్లి అసెంబ్లీ స్థానానికి సంబంధించి కొణతాల రామకృష్ణ పేరు ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా జరిగిపోయింది. కాబట్టి పార్లమెంటు కూడా తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి అయితే అక్కడ క్లియర్గా తెలుస్తోంది. మొదట్లో నాగబాబు పేరు వచ్చినా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ పేరు వచ్చినా, ఎవరి పేరు వచ్చినా సరే అనకాపల్లిని దాదాపుగా జనసేన ఖాతాలోనే ఉండబోతోంది, అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా. కాబట్టి మ్యాక్సిమం ఈ వార్త నిజం అనేటటువంటి ఆలోచన అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. అట్ the same time మరి భీమవరం వదిలేసి, గాజువాక వదిలేసి పిఠాపురం ఏంటని చెప్పేసి చాలామంది అడుగుతున్న ప్రశ్న. సో మొదటి నుంచి స్పెక్యులేషన్స్ పిఠాపురం మీద ఉన్నా ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో పవన్ కళ్యాణ్ మనసు కూడా పిఠాపురానికే అంకితం అయిపోయినట్లుగైతే కొన్ని పరిస్థితులు చాలా క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తాయి. భీమవరానికి కూడా తమ పార్టీ అభ్యర్థిని ఒకళ్ళని అక్కడ ఇన్ఛార్జిగా పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి భీమవరం మీద కూడా అంత ఆసక్తి లేదు, ఖచ్చితంగా గన్ షాట్గా కొట్టేటటువంటి స్థానం పిఠాపురమే అనే ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నట్లుగైతే జనసేన అంతర్గతంగా కూడా చెప్పుకునేటువంటి మాట. సో పిఠాపురమైనా లేదంటే భీమవరమైనా లేదంటే గాజువాకైనా సరే అసలు ఏ స్థానం అడిగినా సరే పవన్ కళ్యాణ్ కేటాయించేందుకు తెలుగుదేశం పార్టీ కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి అందుట్లో పెద్ద తకరారు ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ నాకు ఫలానా స్థానం కావాలి అని చెప్పిందే తడుగా వెంటనే ఆ స్థానం మీదే, మేము కూడా గట్టిగా కృషి చేస్తాం, దగ్గరుండి గెలిపించుకునే బాధ్యత మాది అని చెప్పేసి ఇటుపక్క తెలుగుదేశం పార్టీ కూడా అంతే బలంగా చెప్తోంది, అదేవిధంగా మాటిస్తోంది. కాబట్టి ఇక అందుట్లో పెద్దగా వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. సో ఈసారి పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి దిగటం అనేది దాదాపుగా ఖాయమైపోయినట్టు అనుకోవచ్చు. అట్ the same time ఇప్పుడు ఈ వార్తలో ఉన్నట్టుగా అనకాపల్లి స్థానం నుంచి కూడా పార్లమెంటుకు పోటీ చేసినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఈ వార్త అనేది అనకాపల్లి పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. అవసరాన్ని బట్టి పరిస్థితులను బట్టి రేపు ఏదో ఒక స్థానం ఎదుర్కొని అసెంబ్లీలో ఉండటమా పార్లమెంట్లో ఉండటం అనేది డిసైడ్ చేసుకోబోతున్నారు. ఇది తథ్యం, రేపు జరగబోయేది అనేటటువంటి వార్త అయితే నమ్మటానికి ఆస్కారం అవకాశం కల్పిస్తుంది. ఇది ఒక పక్కన పెడితే ఇక పులిహోర లాంటి వార్త ఏంటో ఇక్కడ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈరోజు మధ్యాహ్నం నుంచి దీంతో పాటుగా ఇంకొక వార్త కూడా హల్చల్ చేస్తుంది. అదేంటంటే ఈరోజు చాలా కీలకమైనటువంటి భేటీ బీజేపీలో జరగబోతోంది, ఒక చర్చ జరగబోతోంది, ఒక మీటింగ్ జరగబోతోంది. రాష్ట్ర బీజేపీ నేతలు ఎవరైతే ఉన్నారో, అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరితో పాటు సోము వీర్రాజు, ఇంకా కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడబోతున్నారు జేపీ నడ్డా కానీ ఇతర పార్టీ పెద్దలు కానీ. వీళ్ళు ఇచ్చేటటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా వీళ్ళ మనసులో ఏముందో తెలుసుకున్న తర్వాత మాత్రమే తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉండాలా ఉండకూడదనేది నిర్ణయిస్తారు.
సో సోము వీర్రాజు వంటి వాళ్ళు కొంచెం గట్టిగా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వాళ్ళు బలంగా వాణి వినిపించే అవకాశం ఉంది. ఎక్కడో చెడగొట్టే ప్రయత్నం చేయబోతున్నారనేదైతే దానికి కంటిన్యూస్గా వస్తున్నటువంటి మరొక వార్త. ఇది ఖచ్చితంగా పులిహోరని అనుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరూ ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. ఇక పొత్తు ఫైనల్ స్టేజ్కి వెళ్ళిపోయింది అనుకున్నటువంటి తరుణంలో సీట్ల పంపకాల్లో అంటే ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలనేటటువంటి లెక్కలు కూడా తేలిన తరుణంలో కేవలం ఫలానా సీటు మీకు, ఫలానా సీటు మాకు అనేటటువంటి ఫైనల్ లెక్కను మాత్రమే తేల్చుకునేందుకు పెడుతున్నటువంటి క్రమంలో మళ్ళీ బీజేపీ కింద రాష్ట్ర శాఖలో ఉన్నటువంటి నాయకుల్ని, లీడర్లందరినీ పిలుస్తారు, వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకుంటారు. వాళ్ళు ఎస్ అంటే ఎస్ అని, వాళ్ళు నో అంటే నో అన్నట్లుగా అక్కడ పొత్తు ఉంటుందా లేదా అనేది ఈ రాత్రికి తేల్చేస్తారనేది అయితే పెద్ద పులిహోర లాంటి వార్తే. ఆల్రెడీ పొత్తుకు సంబంధించినటువంటి ఫైనల్ కంక్లూజన్కి దాదాపుగా వచ్చేసారు. రేపు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో రెండో లిస్టు కూడా దాదాపుగా రిలీజ్ కాబోతుందని, దానికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరగబోతున్నాయని, ఆ లోపులో ఆంధ్రప్రదేశ్ పంచాయతీ తేల్చేసుకుంటే ఎలాగో ఐదు సీట్లు అంటున్నారు పార్లమెంటు, ఎనిమిది సీట్లు అసెంబ్లీ అంటున్నారు కాబట్టి సరే బేరసారాల్లో అవసరమైతే నాలుగుకైనా దిగిపోయి, ఎనిమిది కాకపోతే కొంచెం ఆరుకైనా దిగిపోయి మొత్తానికి అసెంబ్లీకి పార్లమెంట్కి రెండింటికి సెట్ చేసుకుందామనేటటువంటి ఆలోచనలో భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు సీట్లు సమ సీట్లకు సంబంధించి కూడా ఫలానా స్థానం ఫలానా స్థానం అయితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళ మనసులో ఒక రఫ్గా క్యాల్కులేషన్ కూడా ఉన్నప్పుడు ఇప్పుడు కొత్తగా ఏదో పురంధేశ్వరిని పిలిచి, ఇప్పుడు కొత్తగా ఏదో సోము వీర్రాజుని పిలిచి ఏమండి ఏమండి మీరేమంటారండి, పెట్టుకుందామండి వద్దండి, మీరు వద్దంటే వద్దండి, పెట్టుకుందామంటే పెట్టుకుందామండి అని అడిగేంతటి సీను కానివ్వండి, వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటటువంటి సీన్ కానివ్వండి అక్కడైతే దాదాపుగా లేవని చెప్పాలి. ఒకవేళ భేటీ జరిగితే జరగచ్చు, అంతర్గతంగా మాట్లాడుకుంటే మాట్లాడుకుండొచ్చు, వాళ్ళ అభిప్రాయం ఏదో చెప్తే చెప్పుకుంటూ ఉండొచ్చు, అంతవరకే తప్ప కేంద్ర అధిష్టానం గీచిన గీతం దాటేటటువంటి పరిస్థితి, దాన్ని మించి గొంతు పెకిలించేటటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్ బీజేపీలో లేదుగాక లేదు. కాబట్టి సోము వీర్రాజు ఏదో తిరుగుబాటు జెండా ఎగరేస్తారు, ఆయన మాట కాదని చెప్పేసి ఆయన మాటకు విలువిచ్చేసి ఏదో పొత్తును తెంచేసుకుంటారనేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఇది ఎవరూ నమ్మాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఇది ఒక పులిహోర వార్త మాత్రమే. లెక్కలు తేలిపోయాయి, సీట్ల పంపకాలకు సంబంధించిన రఫ్గా వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చేసారు కాబట్టి ఫైనల్గా ఇదిగో ఈ సీటు ఫలానా స్థానం అని చెప్పేసి ఫైనల్గా మాట్లాడుకోవడానికి మాత్రమే రేపటి రోజున భేటీలు జరుగుతాయి తప్ప ఇంకా పొత్తు ఉంటుందా లేదా, వస్తుందా రాదనేటువంటి సందేహం అయితే ఇప్పుడు రావాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో మొత్తానికి ఈ రెండు వార్తలు విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.